పేదల పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ అని మనకు పేరు ఎందుకు వచ్చిందంటే, పేదలకు సంబంధించిన ఎలాంటి సమస్యలున్నా కాంగ్రెస్ పార్టీ వాటిని తీర్చడానికి కృషి చేస్తుంది కాబట్టి. అయితే ఏవైతే ఇప్పుడున్న ప్రభుత్వాలు వారి కుటుంబం పైన దుష్ప్రచారాలు ఏమైతే చేస్తున్నారో ఇది చాలా హేయనీయమైన చర్య అని చెప్పి, అంటే ఆడనిగరక పాత గజలు అని చెప్పి గతంలో అంటారు కదా, ఆ నానుడు ఎట్లయితున్నదో, అయితే వారకు రాజు రాజీవ్ గాంధీ కుటుంబం పైన బురద చల్లడం తప్ప వాళ్ళకి వేరే ఆప్షన్స్ ఏం లేవు. దేవుళ్ళ పేరు చెప్పి, గాంధీ కుటుంబం పేరు చెప్పి వాళ్ళు ఓట్లు దండుకునే ప్రయత్నం చేస్తున్నారు తప్ప దేశం గురించి, పేద ప్రజల గురించి వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్న దాఖలాలు కూడా ఎక్కడ లేవని చెప్పి ఈ సందర్భంగా గర్వంగా నేను చెప్పడం జరుగుతుంది. ఏదైతే రాజీవ్ గాంధీ గారు ఆయన చనిపోయిన ఏమైతే అవుతుందో జాతీయ ఉగ్రవాద వ్యతిరేక దినోత్సవంగా భారత ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. అయితే రాబో రోజుల్లో కూడా ఆయన ఏవైతే కలలు కన్నాడో, భారతదేశం ఎలా ఉండాలో అనే కలలు కన్నాడో, అదే విధంగా ఇప్పుడున్న మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, మన మనోహరన్న గారు వారి ఆశయాలకు అనుగుణంగా పనిచేసుకుంటూ కార్యకర్తలకు మనోధైర్యాన్ని ఇచ్చుకుంటూ ముందరికి పోతారని చెప్పి ఆశిస్తూ.